జై శ్రీరామ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనందరం చూస్తుంటాం, ఎంత వాదన పెట్టుకోవద్దు అనుకున్నా వైఫ్ అండ్ హస్బెండ్ గొడవలు స్టార్ట్ అయ్యేసరికి పిల్లల ముందుకు వచ్చేసరికి డిస్కషన్స్ ఆగుతాయి. వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఖాళీగా ఉంటారు, వాళ్ళు ట్యూషన్స్కి వెళ్ళిపోయిన తర్వాత ఖాళీగా ఉంటారు, లేదంటే వాళ్ళు నిద్రపోయిన తర్వాత ఖాళీగా ఉంటారు. అప్పుడు అసలు ఎవ్వరూ డిస్కషన్స్ పెట్టుకోరు. వాళ్ళ ముందే డిస్కషన్ స్టార్ట్ చేసి, మీ నాన్న చూసావేరా ఎలాంటి వాడు, మీ అమ్మ చూసిందా ఎంత పనికి మాలిందో, మీ నాన్న చూసావా వాళ్ళ వాళ్ళకి ఎలా మాట్లాడతాడో, వాళ్ళు వస్తే మా వాళ్ళు వస్తే ఎలా ఏడుస్తాడో చూసావా అని మాట్లాడుతూ ఉంటారు. పిల్లలకి కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది, అసలు వాళ్ళ వాళ్ళు వస్తే మేము ఎలా ఉండాలి, వీళ్ళ వాళ్ళు వస్తే ఎలా ఉండాలి అనేది ఎక్కువ డిస్టర్బెన్సు పిల్లల బ్రెయిన్లో వెళ్ళిపోతుంది. మొన్న నేను ఒక మాల్కి వెళ్తే అక్కడ 8 ఏళ్ల పాప, 11 ఏళ్ల బాబు ఉన్నారు. వాళ్ళు ఫుడ్ ఆర్డర్ ఏదో తెచ్చుకోవడానికి వైఫ్ అండ్ హస్బెండ్ మంచిగా కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మొన్న డిసెంబర్ 25న జరిగింది ఇది. వెళ్ళిన తర్వాత ఫోన్ వచ్చింది, పక్క టేబుల్ అనమాట. ఫోన్ రాగానే పాప అంటుంది, అరే ఎవర్రా ఫోన్ అంటే, పెద్దమ్మ చేస్తుంది ఫోను అంటే, అరే చెప్పానా కట్ చేయమని చెప్పి, పెద్దమ్మ వస్తే మాట్లాడితే డాడీ ఒప్పుకోడు కదా, ఎందుకు ఫోన్ చేస్తున్నావు నువ్వు, తీమాకు ఫోన్ కట్ చేసే అని చెప్తాను. అదేంటి పెద్దమ్మ అన్నిసార్లు చేస్తే ఫోన్ కట్ చేయమంటావంటే, ఎందుకురా బాబు మళ్ళీ గొడవలు స్టార్ట్ అవుతాయి, అసలు సైలెంట్గా ఊరుకో, సైలెంట్లో పెట్టేసే అంటాను. ఇంతలో వాళ్ళ అమ్మ డాడీ వచ్చారు. ఈడు ఉన్నవాడు ఉండక అమ్మ పెద్దమ్మ ఫోన్ చేసింది అంటే వాళ్ళ డాడీ మొహాల్లో బోల్డు మార్పులు చూసి అసలు ఆవిడకి ఫోన్ మాట్లాడాలని ఉందో లేదో మనకైతే తెలియదు, కానీ ఆయన మొహాల్లో మార్పులకి ఈవిడికి బీపీ తారాస్థాయికి వెళ్ళిపోయింది. ఏ స్టేజ్లో ఉన్నామో ఎక్కడున్నామో కూడా ఆవిడ ఆలోచించుకోవట్లేదు. వెంటనే మీ వాళ్ళంటే ఇక్కిలిస్తూ మాట్లాడతావా, మా వైపు వాళ్ళు చేస్తే మాత్రం ఏడిచేస్తావా అని చెప్పి మొగుడిని ఇష్టం వచ్చిన తిట్లు తిడుతుంది ఆవిడ. ఏది ఎక్కడైతే మాల్లో ఉన్నామో ఫుడ్ కోర్ట్లో అక్కడనమాట. ఇంకా టిఫిన్ టేబుల్ మీద ఉంది, తిందామని కానీ ఏది మర్చిపోయి పక్కన ఉన్న మనుషులు ఎవరున్నారో మర్చిపోయి బంధువుల కోసం అక్కడ కొట్టేసుకుంటున్నారు నలుగురు కలిసి. వాడు అంటున్నాడు పిల్లాడు, అమ్మ పూరి చల్లారిపోతుంది తిందామమ్మా పూరి, రే ఎప్పుడు నీకు తిండిగోలేనా అని చెప్పి టాపిక్ మొత్తం ఎటో వెళ్ళిపోయి ఫోన్ల గురించి ఇక ఈయన నోరు తెరిచి ఒక్క మాట మాట్లాడాల ఆ మొగాయన, మొత్తం అంతా మాట్లాడింది లేడీసే. ప్లీజ్ అండి, కోపం అనేది ప్రతి ఒక్కడికి వస్తుంది, రాదని నేనేం పెద్ద సత్యహరిశ్చంద్రులని మాత్రం చెప్పట్లేదు. కోపం వచ్చినప్పుడు పిల్లల ముందు మనం పడే గొడవ వల్ల వాళ్ళకి ఎన్నో రకాల తలలో డిస్టర్బెన్స్. పెద్దయినా ఎలాగో తెలుస్తుంది ఎవరు మంచివాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు, ఎవరు ఎలా చూస్తున్నారు, అమ్మాయిపు వాళ్ళు ఎలా చూస్తున్నారు, నాన్నైపు వాళ్ళు ఎలా ప్రవర్తిస్తున్నారు, మనం వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు ఎలా చూస్తున్నారు, ఇవన్నీ పిల్లలకి పెద్ద వయసు రాగానే ఆటోమేటిక్గా తెలుస్తాయి.
ఈ లోపల వాళ్ళ చిన్న బ్రెయిన్లో మన ఈగో ప్రాబ్లమ్స్కి పోయి, మన తగాదాలకి పోయి వాళ్ళని అనవసరంగా అరే మీ మేనత్తుందిరా పనికి మాలింది, ఎప్పుడు వచ్చినా మన కుటుంబాల్లో గొడవ పెట్టుకునే పోతుంది, ఏడ్చే పోతుంది, తగాదా పెట్టుకుంది మీ నాన్నతో పోదురా అని చెప్తుంటుంది ఒక ఆవిడ. వాడికి ఏమనిపిస్తుంది, నిజమే కదా మా మేనత్త వస్తే ఎప్పుడు గొడవే పెట్టుకుంటుంది కదా, అదే అమ్మ చెప్పేది కరెక్టే కదా అనిపిస్తుంది. కానీ అక్కడ జరిగే సిచ్యువేషన్ ఏంటి, ఎందుకు గొడవ పెట్టుకుంటుంది ఆవిడ, ఎందుకు తగాదా పడుతుంది, అసలు తప్పెవరిది అనేది ఆ చిన్న బ్రెయిన్కి అర్థం కాదు. సరే ఇంకో చోట అరే పెద్దమ్మ ఎప్పుడు వచ్చినా గొడవ పెట్టుకుంటుంది, ఎప్పుడు అలుగుతుంటుంది, ఎప్పుడు గొడవ పడుతుంది, ఎప్పుడు ఇదే అని చెప్తూ ఉంటారు అవతల వాళ్ళు. అసలు అక్కడ ఏంటి, ఒక మనిషి వల్ల ఎందుకు తగాదాలు అవుతాయి, ఎప్పుడైనా ఎందుకు అవుతాయని ఆ బ్రెయిన్లకు అర్థం అవుతాయా? కనుక పిల్లలు లేనప్పుడు, పిల్లలు లేని చోట, పిల్లలు నిద్రలో పోయినప్పుడు డిస్కషన్ పెట్టుకోండి. ఆస్తి తగాదాలు కూడా ఉంటే ఎవరి పిల్లలు ఈ టైపు వాళ్ళ పిల్లలు ఆ టైపు వాళ్ళ పిల్లలు లేకుండా చక్కగా కూర్చుని మాట్లాడుకోండి, లేకపోతే జుట్లు జుట్లు పిక్కుని కొట్టేసుకోండి, లేకపోతే ఒకళ్ళొకళ్ళు కత్తులు పెట్టి పొడి చేసుకోండి. దాని తర్వాత కూర్చుని ప్రశాంతంగా ఆలోచించుకోండి. అంతేగాని పిల్లల ముందు డిస్కషన్లు పెట్టడం వల్ల వాళ్ళ చిన్న హృదయాల్లో చక్కగా మా మేనత్త వస్తే మంచిగా ఉండేవాళ్ళం కదా, మంచిగా అక్కడికి వెళ్ళేవాళ్ళం కదా, మా పెద్దమ్మ వస్తే చక్కగా మేము అన్ని ఊర్లు తిరిగి చూపించేది కదా, లేకపోతే మా పెదనాన్న అలా కదా, మా మేనమామ ఇలా కదా అని చెప్పి వాళ్ళకి అనిపిస్తుంటుంది. కొన్నాళ్ళకి చెప్తుంటారు మన గురించి వాళ్ళ పిల్లలకు తెలిసినప్పుడు వాళ్ళ గురించి మన పిల్లలకి ఎందుకు తెలియకూడదని అవతల వాళ్ళు కూడా అరే మీ మామయ్య వెదవరా, మీ అత్తయ్య అలాంటిదిరా, మీ బాబాయ్ ఇలాంటి వాడురా అని చెప్పి మీరు రెండు కుటుంబాల గురించి వాళ్ళ మైండ్లో వేసేసి తగాదాలు పెట్టేసుకుని డిస్టర్బెన్స్ గురవుతారు. పిల్లలు అక్కడ ఉన్నా కూడా ఏదైనా తగాదాలు పడేటప్పుడు చక్కగా చెప్పండి, అరే మీకు ఇక్కడ సంబంధం లేని విషయం, మీరు వెళ్ళి లేచి వెళ్ళిపోండి, చక్కగా శుభ్రంగా మేము పిలిచినప్పుడు రండి అని చెప్పండి. చక్కగా వాళ్ళు లేచి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అర్థమైందా? చిన్న మనసులకి ఎందుకు కోట్లాడుకుంటున్నారో అమ్మా నాన్న తెలీదు. చదువు మీద దృష్టి పెట్టలేకపోవడం, బాబోయ్ మా అత్తయ్య వచ్చిందంటే మా ఇంట్లో యుద్ధం స్టార్ట్ అవుతుంది, ఇక గొడవలే, ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత మా అమ్మ మా నాన్న ఇంకెక్కువ గొడవలు పడతారు, ఇదంతా ఎవరికి పట్టింది అని ఆ చిన్న బ్రెయిన్లు ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాయి. అందుకని ఆస్తి గొడవలు కానీ, కుటుంబ గొడవలు కానీ, మీ మొగుడు పిల్లలకి ఏదైనా పడకపోవడం కానీ ఉంటే పిల్లలు లేని టైంలో చేసుకుంటే బాగుంటుందే తప్ప, పిల్లలు ఆగండి అసలు కొట్టుకోమాకండి తిట్టుకోమాకండి అని చెప్పేంత ఉత్తమురాలనైతే నేను కూడా కాదు. కాబట్టి పిల్లలు లేనప్పుడు గొడవలు పడ్డారనుకోండి అంతా ప్రశాంతంగా ఉంటుంది. పిల్లలు ఉన్నప్పుడు గొడవ పడితే మన వైఫ్ అండ్ హస్బెండ్ కోపం పిల్లల మీదకి వెళ్ళిపోయి వాళ్ళ మీద చూపించాల్సి వచ్చిన పరిస్థితి వస్తుంది. అందుకని పిల్లలు లేనప్పుడే గొడవ పడండి, పిల్లలు లేనప్పుడే ఆస్తి టాపిక్లు పెట్టుకోండి, పిల్లలు లేనప్పుడే డిస్కషన్స్ పెట్టుకోండి, పిల్లలు లేనప్పుడే మీ ఎంతటి యుద్ధాలైనా చేసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. చిన్న బ్రెయిన్లు డిస్టర్బ్ అయిపోయి అమ్మా నాన్న విడిపోతారా ఉంటారా, ఎందుకు అమ్మ ఇలా ప్రవర్తిస్తుంది, నాన్న ఎందుకు అలా ప్రవర్తిస్తాడు. ఇంకోటి చెప్పమంటారా, మీ ఇద్దరు పోటాడుకుంటే అంత గొప్పగా మాటలు అనుకోరు. మధ్యలో పిల్లలు కనుకుంటే రే మీ అమ్మ వేస్ట్ పిల్లలు అంటే రే మీ నాన్న వెదవరా అని చెప్పి మీకు మీరే డిగ్రేడ్ చేసుకుంటూ ఉంటారు. మీకు మీరే ఇంకా తగాదా పెద్దది పెంచుకున్న వాళ్ళు అవుతారు. అందుకే లేనప్పుడు కొట్టేసుకోండి, కాసేపు అయిన తర్వాత మీరే సర్దుకుంటారు, ఇంకా ప్రశాంతంగా ఉంటుంది గొడవ అయిపోయిన తర్వాత. అర్థమైందా? ఇలా చెప్తున్నాను, ఎవరు తప్పుగా అనుకోమాకండి. ఓకే.